ఇగో సూత్తున్నారుల్లా గిల్లకు గా ఇంగ్లీష్ సినిమాల కదా చూపించినట్టు గా జాంబీ రోగం గిట్ట వచ్చిందా ఏంది అనుకుంటుర్రా? ఏ పాపం గసంటి రోగమేం రాలేదు. మరి మూడు బజార్ల కాడ దించి పారేసిన నిమ్మకాయలు గిట్ట దొక్కి రాయింది ఏమో దయ్యం పట్టినట్టు గట్ల ఎత్తుర్రు అనుకుంటుర్రా? అసలుకే కాదు లో, వీళ్ళకు ఏం రోగం రాలే, దయ్యం కూడా పట్టలే. ఇక ఇసిగియకుండా అసలు ముచ్చట చెప్తా ఇనుకోన్రి. ఇల్లంతా drugs తీసుకొని ఇగో గిట్ల అయినరాట. ఆడోళ్ళు మొగోళ్ళు అనే తేడా లేకుండా పంజాబ్ రోడ్ల మీద అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు ఐస్ పిల్లగాన్లు గిట్లా నడవలేని స్థితిలా పిసోల లెక్క కనబడుతున్నారు. సోయి లేకుండా ఫుల్లు నిష మీద ఉన్న ఇళ్ళని చూసి జనాలైతే మస్తు భయపడుతున్నారు. ఇక ఈ భాగవతం అంతా పంజాబ్ రాష్ట్రంలో జరుగుతుంది. దేశం తలరాతను మార్చే తాకత్తున్న ఐస్ పిల్లగాన్లు గిట్లా మత్తు పదార్థాలకు మాదక ద్రవ్యాలకు బానిసై కొంతమంది జీవితాలు నాశనం చేసుకుంటే ఇంకొంతమంది జీవనాలు కూడా పోగొట్టుకుంటుర్రు. మరి ఇదంతా జరిగితే అక్కడి ప్రభుత్వం నిద్రగిట్ట పోతుందా అని జనాలైతే మస్తు గరానికి అత్తుర్రు. కానీ గీ ముచ్చట ఒక పంజాబ్లోనే కాదుల్లో, దేశమంతటా గిదే నడుస్తుంది. పట్టణాలలోనే అనుకుంటే ఊర్లల్లో కూడా ఐస్ పిల్లగాన్లు drugs కు బానిస అవుతుర్రు. ఇక మొన్న కరోనా మహమ్మారి కదా దేశంలో లక్షల మందిని ఆగం చేసినట్టు ఈ drugs కూడా యువత జీవితాల్ని ఆగం చేయకముందే ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకొని drugs ను అరికట్టాలి అన్నట్టు గిది గవర్నమెంట్ మీదనే ఇడిచిపెట్టుడు కాదుల్లో, ప్రతి ఒక్కరు drugs ను రూపుమాపడానికి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయాలి.